నమస్తే, నేను Priya. Welcome to Teja news. Dhone పట్టణంలోని స్టేట్ బ్యాంక్ సమీపాన నూతనంగా ఏర్పాటు చేసిన ఎద్దుల కాటన్ నూతన 10వ బ్రాంచ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హీరో సుమన్, ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డిలు హాజరై ప్రారంభించారు. హీరో సుమన్ డోన్కి రావడంతో ఆయనను చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. హీరో సుమన్ మాట్లాడుతూ ఎద్దుల కాటన్ వ్యవస్థాపకుడు ఎద్దుల మహేశ్వర్ రెడ్డి మొదటి బ్రాంచ్ ప్రారంభోత్సవానికి తనను ఆహ్వానించారని, ఇప్పుడు 10వ బ్రాంచ్ ప్రారంభోత్సవానికి డోన్కి రావడం చాలా ఆనందంగా ఉందని, ఈ బ్రాంచ్ పై తనకు పూర్తి నమ్మకం ఉందని, ప్రతి ఒక్కరూ ఎద్దుల కాటన్ రెడ్డిలో బట్టలు తీసుకోవచ్చు అని, ఈ బ్రాంచ్లో ఎలాంటి మోసాలు ఉండవని తెలిపారు.
కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు thank you sir.
Sir, ఒక్కసారి బౌన్సర్లు అందరినీ అలా కట్టేసి బయటికి పంపించాలి. దయచేసి అర్థం చేసుకొని లోపల ఉన్న వాళ్ళందరూ మీకు.
నమస్తే, అందరికీ స్వాగతం. అన్న కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, మా అన్న మహేశ్వర్ రెడ్డి గారికి, జగన్ అన్న గారికి, వచ్చేసిన అందరికీ మీ అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఇది ఎద్దుల కాటన్స్ మన మహేశ్వర్ రెడ్డి గారు ఈ అంగడిని, ఇది 10వ అవుట్లెట్, నేను ఓపెన్ చేస్తున్న 10వ అవుట్లెట్ ఇది.
తప్పకుండా మా డోపే సహకరిస్తారు. తప్పకుండా మీ వ్యాపారం అత్యధికంగా పెరగాలి అని నేను కోరుకుంటూ తప్పకుండా తీస్తారు. తప్పకుండా ఇంకా అత్యధికంగా పెరగాలి కోరుకుంటూ సెలవు.
మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇన్నర్ వేర్, అంటే లేడీస్ జెంట్స్కి ఇన్నర్ వేర్, తర్వాత లీజర్ వేర్. లీజర్ వేర్ అంటే బయటికి వెళ్ళిన ఫార్మల్ వేర్ కాదు, లీజర్ వేర్ అంటే ధోతి, షర్ట్, సల్వార్ కమీస్ ఇలాంటివి. ఇది ఏంటంటే ఇది నా 10వ షాప్, నా చేతుల మీద 10వ shop opening. So main concept దీంట్లో ఏంటంటే ప్రైస్ అనేది ఎంఆర్పి రేట్ ఎంత ఉందో అదే రేటుకి ఇస్తున్నాం. రెండోది లోకల్, ఇక్కడ లోకల్ ఎవరు ఉన్నారో వాళ్ళే ఉద్యోగం పెడుతున్నారు, వాళ్ళకి బయట వాళ్ళు తీసుకురావట్లేదు. అండ్ మెయిన్గా మనకేంటంటే కొందరికి ఈ బ్రాండ్ కావాలి అని చెప్పి వేరే షాప్కి వెళ్తారు, ఇంకొకరికి ఇంకో బ్రాండ్ కావాలి ఇంకో షాప్కి వెళ్తారు. ఎన్ని బ్రాండ్లు ఈ షాప్లో దొరుకుతాయి.
ఏ బ్రాండ్ కావాలో ఈ షాప్లో దొరుకుతాయి. ప్యాంటు, షర్ట్, అన్నీ, ఎవ్రీథింగ్. సో నా కాన్సెప్ట్ నచ్చింది. నేను ఫస్ట్ ఒక యాడ్ చేశాను. డైరెక్ట్ నాగేశ్వర రెడ్డి గారు వచ్చి ఒక యాడ్, ఎద్దుల గార్మెంట్స్ అని చెప్పి యాడ్ చేయమంటే చేశాను. తర్వాత మహేష్ గారు ఈ కాన్సెప్ట్ చెప్పారు. 10 షాపులు ఓపెన్, ఇది 10వ షాప్. ఇది ఒక షాప్ నేను వెళ్ళలేకపోయాను. సో బాగా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. సో అందరిది ఆశీర్వాదాలు కావాలి. అదే మాదిరి అందరూ వచ్చి ఒక షాప్ని విజిట్ చేయండి. ఒకసారి విజిట్ చేస్తే ఏ ఉంది షాప్లో లేడీస్, జెంట్స్ మీకు తెలిసిపోతుంది. మీకు రేటు కానీ క్వాలిటీ కానీ అన్ని విషయాలు. తర్వాత మీ ఇష్టం. నేనైతే గ్యారంటీ చేస్తున్నాను, మంచి బట్టలు, మంచి రేటు, కావాల్సిన బట్టలు ప్రతి ఒక్కరికి. అది హై క్లాస్, లో క్లాస్ అలా ఏం కాకుండా అందరికీ కావాల్సిన బట్టలు. కాబట్టి వచ్చి మీరు ఒకసారి ఎద్దుల గార్మెంట్ షోరూమ్కి వచ్చేసి మీ సెలక్షన్ మీరు చేసుకొని, రేటు కూడా మీరు చాయిస్ ఉంది. మీకు ఏ రేటు కావాలంటే ఆ విధంగా చాయిస్ ఉంది. సో ఆ విధంగా తీసుకొని మంచి గ్యారంటీ కూడా ఇస్తున్నారు. ఏదైనా ప్రాబ్లం వచ్చి, గార్మెంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ గార్మెంట్ రిటర్న్ తీసుకునే, మళ్ళీ వేరే గార్మెంట్ ఇచ్చి, అవన్నీ ఉన్నాయి. మంచి స్కీమ్స్ ఉన్నాయి. సో అందరూ రండి. సో అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడీదార్ ఉన్నాయి, ప్యాంట్ షర్ట్ ఉంది, ఇన్నర్ గార్మెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో అందరూ వచ్చేసి ఒకసారి విజిట్ చేయండి. Thank you.